ఏమైంది ఏమైంది ఏమైంది?
మాకు RGV గారి వ్యూహం కనిపించింది. ఇది జగన్ వ్యూహం కాదు, చంద్రబాబు నాయుడు గారి వ్యూహం కాదు, RGV గారి వ్యూహం అనమాట. డిస్క్లైమర్ ఆయన ముందే ఇచ్చారు, వాస్తవాలను చూపించట్లేదు, మేము చూపించేది డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో నా వ్యూహాన్ని చూపిస్తున్నాను అని డిస్క్లైమర్ ఇచ్చాడు. కాబట్టి ఇది ఖచ్చితంగా RGV గారి ప్యాకేజీ వ్యూహం. ఆయనకి వైసీపీ పార్టీ నుంచి వచ్చిన ప్యాకేజ్ మాయలో పడి, మత్తులో పడి, ఏది పడితే అది జనాలు ఎలా పడితే అలా వింటారు, చూస్తారు అనుకుని ఇష్టం వచ్చినట్టుగా ఒక సినిమాని తీసి జనాల మీద వదిలేశారు.
అంటే మొత్తం ఆల్మోస్ట్ అంటే RGVకి ఏమంటారు, ప్లే- ఉన్నదే తీసాడని చెప్పి అంటున్నారు ఆడియన్స్.
RGVకి ఉన్నదే తీశాడు, RGVకి ఎలా ఉందో అలాగే తీశాడు. జనాలకి ఎలా ఉంది, నిజాలు ఎలా ఉన్నా అన్న తీయలేదు. నిజాలని వాస్తవాలని దాచిపెట్టి జనాలని మభ్యపెట్టి జగన్ లాంటి ఒక దుర్మార్గపు లీడర్ని ఒక మంచి పాయింట్ ఆఫ్ వ్యూలో చూపించడం అనేది చాలా తప్పు. అది తప్పుగా తప్పుగా చూ అంటే RGV గారి వ్యూహంలో ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో జగన్ ఎలాంటి వాడు అని ఆయన ఒకటి రాసుకున్నాడు కాబట్టి అలాంటివి చూపించాడు ఆయన. ఎందుకంటే ఇదే RGV గారు రక్త చరిత్ర అని ఒక సినిమా తీశారు. అందులో జగన్ గారు కుట్ర చేసి ఆయన చంపడం అనేది మనందరికీ తెలుసు. పరిటాల రవి గారిని చంపించింది. మరి అది తీసిన RGV ఇప్పుడు ప్యాకేజ్ రావడం వల్ల కథ మార్చుకుని ఆయనకు నచ్చినట్టుగా ఆయన ఒక వ్యూహం పన్ని జనాలకి, ఎందుకంటే ఆయనకి కొన్ని కోట్ల ప్యాకేజీ ముట్టింది కాబట్టి, ఆయన డెన్ను క్రియేట్ చేసుకున్నారు కాబట్టి, డెన్నుకు కావాల్సిన సిరి సంపదలన్నీ వైసీపీ పార్టీ నుంచి అందుతున్నాయి కాబట్టి ఆ డెన్నుని ఇంకా భద్రపరుచుకోవాలి, ఇంకా పెంచుకోవాలి. అవన్నీ జరగాలంటే మళ్ళీ జగన్ లాంటి పొలిటీషియన్, అంటే పొలిటీషియన్ అండ్ పొలిటికల్ లీడరే, రాజకీయ నాయకుడు, దుర్గా దుర్మార్గపు రాజకీయ నాయకుడు వస్తేనే ఆయన బాగుంటాడు కాబట్టి ఆయన మళ్ళీ ఇలాంటి సినిమా తీసుకొచ్చి జగన్ నిలబెట్టే ప్రయత్నం జరిగింది.
అయితే ఆ, అయితే ఇప్పుడు నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని చాలా కిండల్ చేసినట్టు చూపించారు.
అవును,
సో అదేమన్నా వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటాయా?
జనాలు పిచ్చోళ్ళు కాదండి ఏది పడితే అది నమ్మడానికి. నారా లోకేష్ గారు ఈ రోజున మాట్లాడుతున్న విధానం ఎలా ఉందో అందరికీ తెలుసు, ఏ విషయాలు మాట్లాడుతున్నారో అందరికీ తెలుసు. నువ్వు రాజకీయంగా బయటకు వచ్చినప్పుడు రాజకీయం మాట్లాడు, వాళ్ళ పర్సనల్ విషయాలను ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? జగన్ ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అంటూ ఉంటారు కదా. నువ్వు నిజంగా నువ్వేం చేసావు రాజ రాష్ట్రానికి ఒక్కటి చెప్పు. ఈ ఐదేళ్ల పాలనలో నువ్వు రాష్ట్రానికి ఏం చేసావు అని ఒక్క మాట చెప్పు. నవరత్నాల గురించి ఏమన్నా చేసావా? నవరత్నాల్లో ఒక రత్నం గురించి చెప్పు. మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నువ్వు మళ్ళీ వచ్చి అడుగుతానన్నావు, మద్యపాన నిషేధం చేసావా చెప్పు. ఏది చేయకుండా మడవ తిప్పని నాయకుడు అని చెప్పి, మడవ తిప్పని నిజంగానే, ఎందుకంటే ఎదుటి వాళ్ళని తొక్కుకుంటే వెళ్ళాలి కదా, తొక్కుకుని వెళ్ళే రాజకీయం చేయగలిగిన ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
మధ్యలో కొన్ని పేర్లు సెన్సార్ వాళ్ళు చెప్పినా కూడా జగన్ అన్ని అంత ధైర్యంగా ఎంచుకున్నాడంటే ఆయన ప్రభుత్వం అక్కడ నడుస్తుందన్న ధైర్యమేగా. మిగతా సినిమాల్ని బయటికి రానివ్వకుండా ఆయన సినిమాలకి ఆ పేర్లను పెట్టుకుని ధైర్యంగా రిలీజ్ చేసుకుంటున్నాడంటే జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నమేగా. సో జనాలు మళ్ళీ చెప్తున్నా, సినిమాలు సినిమాలుగానే చూడండి.
అంటే ఇప్పుడేమో ఇక్కడ సినిమాలో ఏమో ఆయన నమ్మాలి మళ్ళీ గెలిపించాలన్నట్టు చూపిస్తున్నారు, బయట ఏమో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే మా అన్నకు అసలు ఓటే వేయొద్దని చెప్తున్నారు.
అదే కదా నెక్స్ట్, ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ అదేనా, తల్లి సొంత తల్లి చెల్లె వెన్నుపోటు పొడిచాడు మమ్మల్ని, మా వెన్నుపోటు కొడుకు, మా వెన్నుపోటు అన్న, అలాంటి వాడిని నమ్మొద్దురా బాబు.
ష- షర్మిల గారి క్యారెక్టర్ కూడా ఉంది.
నిన్న కూడా రీసెంట్గా ఇంకొక సిస్టర్ ఆవిడ కూడా వచ్చి, అలాగే వివేకానంద రెడ్డి గారు మన అందరికీ తెలుసు, ఆయన మరణం ఎలాంటిది అనేది కూడా మన అందరికీ తెలుసు.
వైఎస్ సునీతారెడ్డి గారా?
ఎవరు చంపారో అనేది తెలిసినా కూడా దాన్ని కట్టుకథగా మార్చి బయటకు తీసుకొచ్చే వ్యవహారం జగన్ ఎలాంటివి చేశాడో మనందరం చూసాం కూడా. సో ఆయన కుట్ర రాజకీయాలు చేయడంలో జగన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.